అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి, మహాదయను బట్టి ఈరోజు మరొక వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి కృప చూపించి ఉన్నారు. అందును బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో ఒక చిన్న మాట మనం చూసుకుందాం. బైబిల్ గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ యాకోబు భక్తుడు రాసిన పత్రికలో అంటాడు, మీలో జ్ఞానం ఎవరికైతే కొదువుగా ఉందో వారు నన్ను అడగండి, అప్పుడు నేను ఎవరినీ గద్దించక ధారాళంగా మీకు ఇచ్చేస్తాను. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనంలో ఉంటుంది. ఎవరిని గద్దించడట దేవుడు. జ్ఞానం ఇవ్వాలి ప్రతి మనిషికి అను అనుకుంటున్నాడు. అది ఎవరిని గద్దించక అందరికీ ధారాళంగా ఇవ్వడానికి ఆయన సిద్ధమై ఉన్నాడు. ప్రియులారా, అడగండి నేను ఇస్తాను అంటున్నాడు. ప్రియులారా, ఈరోజు మనం అడుగుతాం, లోక సంబంధమైనవన్నీ అడుగుతూ ఉంటాం. కానీ దేవుడు ఇస్తానన్నటువంటి ఆ జ్ఞానాన్ని గురించి ఎప్పుడూ అడగం. ఎందుకంటే మనం అందరం అనుకుంటాం, నేను చాలా జ్ఞానవంతుణ్ణి, చాలా జ్ఞానవంతురాల్ని, నాకు అన్నీ తెలుసు అనని ఈ లోకపు జ్ఞానాన్ని బట్టి మనం గర్విస్తూ ఉంటాం. కానీ దేవుడు మాట్లాడుతూ అంటాడు, అది నిన్ను నిత్యరాజ్యానికి నడిపించదు, అది నిన్ను నాశనానికి నడిపిస్తుంది. ఎందుకంటే అది కేవలం అందులో మత్సరం ఉంటుంది, అల్లరి ఉంటుంది, కేవలం అది అతిశయాన్ని, గర్వాన్ని పెంచేదిగా ఉంటుంది. కానీ దేవుడు ఇస్తానన్నటువంటి జ్ఞానం మనల్ని ఏం చేస్తుందో తెలుసా? సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాలు చదివితే అక్కడ చెప్తాడు, జ్ఞానం మనల్ని ఏం చేస్తుంది, ఎలా నడిపిస్తుంది అని మనం ఆలోచిస్తే ఆరు నుంచి తొమ్మిది వచనాలు, జ్ఞానమును విడవక యుండిన ఎడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. జ్ఞానము సంపాదించుటయే జ్ఞానమునకు ముఖ్యాంశం. నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకునుము. దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును, దాన్ని కౌగిలించిన ఎడల అది నీకు ఘనతను తెచ్చును. అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటము నీకు ధరింపచేయును. చూసారా, దేవుడు ఇస్తానన్నటువంటి జ్ఞానం మనల్ని ఎక్కడికి నడిపిస్తుందంటే, మనల్ని ఏ విధంగా సహాయపడుతుందంటే, అది మనల్ని రక్షిస్తుంది, కాపాడుతుంది, ఎటువంటి కీడు జరగకుండా ఆపుతుంది, నీ తలకు కిరీటంలా ఉంటుంది. నీ సంపాదన అంతా ఇచ్చి దాన్ని సంపాదించుకో అంటున్నాడు. ఏంటి సంపాదన అంతా ఇచ్చి దాన్ని సంపాదించుకో అంటే, ఆ జ్ఞానం ఎక్కడ దొరుకుతుందో దానికోసం పరుగులెత్తు, దాన్ని నువ్వు నేర్చుకో. అదే వాక్యము. ప్రియులారా, ఈ వాక్యం కోసం పరుగులెత్తు, అది నిన్ను కాపాడుతుంది. అందులో ఉన్న మాటలు నిన్ను రక్షిస్తాయి, నిన్ను కాపాడుతాయి, ఏ ప్రమాదంలో పడకుండా నిన్ను ఆ, నడిపిస్తాయి, నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాయని దేవుడు చెప్తున్నాడు. ఇంకా ఆ జ్ఞానం మనల్ని ఎక్కడి వరకు నడిపిస్తుందో యాకోబు భక్తుడు తెలియజేస్తూ అంటాడు. ఒకసారి చూడండి, యాకోబు పత్రిక మూడో అధ్యాయానికి వచ్చేసరికి ఆయన మాట్లాడుతూ చెప్తాడు. ఏమని చెప్తాడు?
చూడండి ఒకసారి మూడో అధ్యాయము పదహారు వచనం, ఏలయనగా, క్షమించండి పదిహేడో వచనం, అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడున్నది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనున్నది, పక్షపాతమైనను వేషధారణయైనను లేనిది నైనున్నది. చూసారా, పైనుండి వచ్చే జ్ఞానం, దేవుడు ఇస్తానన్న జ్ఞానం, వాక్యపు జ్ఞానం, పరలోకమందున్న జ్ఞానం మనకేమిస్తుందట? పవిత్రతను పుట్టిస్తుంది, నీతిని పుట్టిస్తుంది, యథార్థతను కలిగిస్తుంది. చూడండి, మృదువుగా ఉంటుంది, అది ఏమాత్రం కోపణీయదు, నీతి ఫలములతో చక్కగా మనల్ని నింపుతుంది, ఇంకా సులభముగా లోబడుతుంది, అహంకారతత్వాన్ని చూపించదు. చూసారా, ఇంకా కనికరముతో ఉంటుంది, అందరినీ కనికరపడేలా, జాలిపడేలా, దయ చూపించేలా చేస్తుంది. చూడండి, పక్షపాతం ఉండదట ఆ జ్ఞానానికి. లోకపు జ్ఞానం అయితే పక్షపాతం చూపిస్తుంది, వాళ్ళనొకలా వీళ్ళనొకలా మనం చూసే విధంగా చేస్తుంది. కానీ కానీ దైవ జ్ఞానం అలా ఉండదు ప్రియులారా, పక్షపాతం ఉండదు. ఇంకా చూడండి, వేషధారణ అయినను లేనిదియునై ఉన్నది. వేషధారణ కూడా ఉండదు, ఒకరి ముందు ఒకలాగా ఒకరి ముందు ఒకలాగా నటించే విధంగా మనల్ని చేయదు. ఈ లోకపు జ్ఞానం మనల్ని నడిపిస్తుంది, కానీ దైవ జ్ఞానం మాత్రం అలా నడిపించదు. ఆ అట్టి జ్ఞానం మనకు కావాలి. ఆ జ్ఞానం కోసం ఈరోజు నువ్వు నేను అడుగుతున్నామా? ఒకసారి ఆలోచించండి. ఈ జ్ఞానం మనకు కావాలి. ఈ జ్ఞానం, లోకపు జ్ఞానం వెర్రి లాంటిది, వెర్రితనము వంటిది అని అన్నాడు. కాబట్టి ఆ జ్ఞానం మనకు అవసరం లేదు, అది నాశనం అయిపోయే జ్ఞానం. కానీ దైవ జ్ఞానం మాత్రం పరమునకు నడిపించేది, నిత్య రాజ్యానికి మనల్ని నడిపించేది. కాబట్టి మనమందరం అట్టి జ్ఞానం కావాలని దేవుణ్ణి అడగాలి. అట్టి వారిగా మీరు నేను అడిగి పొందుకునే వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.